Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి రైతు భరోసా పథకానికి సంబంధించి ఎలాంటి రైతులు ఈ పథకానికైతే ఎలిజిబుల్లో ఉంటారు, అదేవిధంగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి కంపల్సరిగా మీరైతే పట్టా అయితే కలిగి ఉండాలి. అది కూడా మీ పేరుతో రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉండాలి. పోడు పట్టా ఉన్నా పర్వాలేదు, అదేవిధంగా పొలం పట్టా ఉన్నా పర్వాలేదు, అది మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఉన్నట్లయితే ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు అప్లై చేసుకోవడానికైతే జెరాక్స్లు అనేది తీసుకోండి. ముందుగా మనం పోడు పట్టా కానీ పొలం పట్టా కానీ జెరాక్స్ అనేది తీసుకోండి. అదేవిధంగా bank account, Aadhaar card, ration card, ఈ నాలుగు అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నాను, ఈ పట్టా అనేది మీ పేరుతో రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబరు, అదేవిధంగా ఫోన్ నెంబర్కి ఆధార్ నెంబరు. సో ఫ్రెండ్స్, ఈ రెండు కలిపి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది లింక్ అవ్వాలి. గవర్నమెంట్ నుండి పథకాల నుండి వచ్చే డబ్బులు మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఈ యొక్క ఆధార్ నెంబర్ అనేది లింకప్ అయ్యి ఉండాలి. ఈ విధంగా ఉన్నవారు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది.